తెలంగాణలో పాలనను మెరుగుపరిచే దిశగా రేవంత్ రెడ్డి మరో అడుగు వేయబోతున్నారా? మేధావులతో అడ్వైజరీ కమిటీ బోర్డును ఏర్పాటు చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
తెలంగాణలో పాలనను మెరుగుపరిచే దిశగా రేవంత్ రెడ్డి మరో అడుగు వేయబోతున్నారా? మేధావులతో అడ్వైజరీ కమిటీ బోర్డును ఏర్పాటు చేయబోతున్నారా రేవంత్ రెడ్డి? దానికి ఆయనే మొత్తం తానై వ్యవహరించబోతున్నాడా అంటే ఏం చెప్తారు సార్?
అంటే కృష్ణ గారు, ప్రభుత్వం congress పార్టీ చాలా హామీలు ఇచ్చింది, చాలా స్పష్టమైన పరిపాలనలో మెరుగుదల చూపిస్తామని. అందుమూలన అన్ని రంగాల్లో కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒక గీత గీసినట్టుగా తేడా కనపడాలి అనే ఉద్దేశం మీద ఆయన ప్రతి శాఖలోనూ ప్రతి జీవన విధానంలోనూ మార్పు కనిపించే విధంగా ఒక పటిష్టమైన విధాన నిర్ణయాలు తీసుకోవటానికి, ఆ విధాన నిర్ణయాల్ని అమలు చేయటానికి ఒక సలహా మండలి ఏర్పాటు చేసి ఆ దానికే పర్యవేక్షక అధికారాలు కూడా ఇవ్వాలనే ఉద్దేశం మీద ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ పర్యవేక్షక కమిటీ ఏదైతే నిర్ణయాలు తీసుకుందో అది పరిపాలనా పరంగా ఎఫెక్టివ్గా అంటే పటిష్టంగా అమలు జరుగుతున్నాయా ఆచరణలో అనేది ఇది చాలా మంచి నిర్ణయం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం 50-60 మంది సలహాదారుల్ని వేసిందే తప్ప ఆ సలహాదారులకి ఏ మాత్రం కూడా పరిపాలనలో కానీ విధాన నిర్ణయాల్లో కానీ సలహా కానీ ఇచ్చే ఉద్దేశం కానీ ఇచ్చే అధికారం కానీ అవకాశం కానీ లేదు. కేవలం తనకి అనుకూలమైన వ్యక్తులకి ఉపాధి కల్పించడం కోసం, అంటే నెలకి కనీసం ఒక 5 లక్షల జీతం, ఇతర బత్యాలు, ఇల్లు, కారు ఇలాంటివన్నీ ఇవ్వటానికి తప్ప ఎందుకు పనికిరాదు. ఈయన అట్లా కాకుండా కేవలం వివిధ రంగాలకు చెందిన ప్రముఖుల్ని పరిపాలనలో ఇప్పుడు హరగోపాల్ గారు లాంటి వాళ్ళని, అలాగే మన బిఏ పార్టీ ఉంది కదండి, ప్రవీణ్ కుమార్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఇలా ముఖ్యుల్ని అంటే వివిధ రంగాల్లో ముఖ్యమైన వ్యక్తుల్ని సలహాదారులుగా అంటే సలహా మండలిగా పెట్టి దాన్ని pragathi bhavan లో ఒక విభాగంలో ఏర్పాటు చేసి దాంతోపాటు జ్యోతిరావు పూలే సంబంధించినటువంటి ఒక పరిశోధనా కేంద్రం, ఆయన ఆశయాల్ని ఎలాంటి పథకాలు రూపొందించాలనే ఒక విభాగాన్ని కూడా pragathi bhavan లోనే, pragathi bhavan ఇప్పుడు జ్యోతిరావు పూలే భవన్గా మార్చారు కదండి,
అవును, ప్రజాభవన్.
ఆ ప్రజాభవన్లో అది కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలా కొన్ని దీనికి అనుబంధంగా వీళ్ళకి థింక్ ట్యాంక్ లాంటివి అన్నమాట, ఏ ఏ పథకాలను ఎట్లా రూపొందించాలి అనేది సలహా ఇవ్వటం కోసం ఇది చాలా మంచి. దానికి చైర్మన్గా అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉంటారు, మిగిలిన వాళ్ళు సభ్యులుగా ఉంటారన్నమాట. వాళ్ళు ఇచ్చే సలహాలను బట్టి ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు కూడా ఈ పర్యవేక్షక అధికారం కూడా వాళ్ళకు ఉంది కాబట్టి ప్రభుత్వంలో జరుగుతున్న లోటుపాట్లను కూడా వాళ్ళు సమీక్షించుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు. ఒక మీడియేషన్ అంటే ఒక సమన్వయకర్తలాగా పనిచేస్తారు ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో. అది ఆచరణాత్మకమైన సలహాలు ఇవ్వటం, ఏ విభాగాన్ని ఎంతవరకు పటిష్ట చేయాలి. ఇంకొకటి విషయం కూడా ఇక్కడ చెప్పుకోవాలి కృష్ణ గారు, ఏంటంటే ఇంతకుముందు మనకి residential schools, SC ST residential schools, గురుకుల పాఠశాలలు ఉన్నాయి కదా. ఆ గురుకుల పాఠశాల లాగానే ఇప్పుడు మండలంలో ఒక ఇంటర్నేషనల్ స్థాయి పాఠశాల పెడతామని వీళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు.
అవును,
ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయి స్కూల్ పెట్టడం అంటే ఆ సిలబస్ కూడా అంతర్జాతీయ స్థాయి సిలబస్ని ఏర్పాటు చేయటంలో కూడా ఈ కమిటీ విధానాలు రూపకల్పన చేస్తుంది. అంటే ఎలాంటి సిలబస్ పెట్టాలి, ఎలా నడపాలి అనేది. ఈ విధంగా ఈ గురుకుల పాఠశాలలు కూడా ఒక రకంగా ఎప్పుడైతే వీళ్ళు ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెట్టారో అది పరోక్షంగా గురుకుల పాఠశాలల పనితీరును కూడా మెరుగుపరుస్తాయండి. ఎందుకంటే అవి ఇవి సమన్వయంతో వెళ్తూ ఉంటాయి. ఇందులో చేసిన మార్పులను వాళ్ళు కూడా తీసుకుంటారు. అందులో హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు అక్కడ. గతంలో కూడా మామూలు స్కూళ్ళ కన్నా ఆ వాటి విద్యా ప్రమాణాలు ఎక్కువ ఉండేది. కాబట్టి ఇప్పుడు అవి కూడా ఎక్విప్ చేసుకుని వీటితో సమాంతరంగా వెళ్ళే పరిస్థితి కూడా వస్తుంది. ఇప్పుడు ఇది నవోదయ స్కూల్స్ అని కేంద్ర ప్రభుత్వం అనేవి ఉన్నాయండి. కేంద్ర ప్రభుత్వం కూడా పెట్టింది నవోదయ స్కూల్స్ అని, మోడల్ స్కూల్స్ లాగా ప్రతి జిల్లాకు ఒకటి పెట్టారు అప్పుడు. ఇప్పుడు అట్లాగే ఆ నవోదయ స్కూల్స్ ఇవన్నీ కూడా ఈ విద్యా ప్రమాణాలు పెంచడంలో ఒక అడుగు ముందేసి గతంలో లాగా ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన విద్యా విధానాన్ని పాటించకుండా పిల్లల్లో ఇవాళ ఉన్న అవసరాలకి రేపు పరిశ్రమలో వీళ్ళ జీవనం సాగించడానికి కావాల్సిన జీవితానికి సంబంధించిన అన్ని మెళుకువలు కూడా నేర్పించే స్థితికి తీసుకెళ్తున్నారు. ఇది చాలా అభినందించదగ్గ విషయం. ప్రభుత్వం ఖచ్చితంగా తెలంగాణ అది congress ప్రభుత్వం అనేది తను మార్కు, తను ముద్రని చూపించగలుగుతుంది అనేది అనిపిస్తుంది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు హడావిడిగా కాకుండా, అందులోనూ ఖర్చుతో కూడుకోకుండా, ఇప్పుడు ఎంతోమంది సలహాదారులు కాకుండా ఒక పరిమితమైన మ్యాక్సిమం 5-6 సభ్యులతో పెడతారండి ఆ సలహా మండలి. వాళ్ళ మీద అయ్యే ఖర్చు తక్కువ కదా, అదే 50 మందో 60 మందో పెడితే చాలా ఖర్చు పెరిగిపోతుంది. ఈ విధంగా ప్రభుత్వ నిధులను కూడా పొదుపుగా ఉపయోగించుకోవాలనే విధానం రేవంత్ రెడ్డి గారిలో కనిపిస్తుంది. తర్వాత ఈ హామీలు కూడా తొందర తొందరగా అమలుపరచాలి, అంతేగాని ఇంకా ఎప్పుడో అన్నట్టుగా కాకుండా సంవత్సరాల తరబడి ప్రజలు వేచి ఉండాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని త్వర త్వరగా అమలు చేసి ముందు రూపకల్పన చేయాలి, వెంటనే అమల్లో పెట్టేయాలి, అట్లా అన్నమాట. ఇవన్నీ కూడా మంచి విధానాలు. దీంతో తెలంగాణలో కూడా ప్రజా జీవితంలో కానీ, తర్వాత విద్యార్థులకు కానీ వీళ్ళందరికీ కూడా మంచి నైపుణ్య పెరుగుతాయి.
ఓకే సార్, అసలు ఈ అడ్వైజరీ బోర్డు కమిటీ వల్ల ఉపయోగం ఏంటి? అది అసలు ఏం చేస్తుంది అంటే ఏం చెప్తారు?
మంచి ప్రశ్న కృష్ణ గారు. ఎట్లా అంటే ఈ అడ్వైజరీ బోర్డు అనేది వివిధ రంగాల్లో ప్రముఖులు, అనుభవజ్ఞులు, వాళ్ళు ఆ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు రిటైర్ అయిపోయి విశ్రాంత జీవితం గడుపుతున్నారు కదండి. వాళ్ళకి సమాజం పట్ల, ప్రభుత్వం పట్ల, పరిపాలన పట్ల అవగాహన ఉంది. వాళ్ళు ఇందులో లోటుపాట్లను ఇప్పటికే హరగోపాల్ గారు లాంటి వాళ్ళు ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఒక 20 రోజులే అయినా కూడా ఏదైనా కొన్ని విధానాల్లో లోపంగా ఉంటే, సరిగ్గా లేకపోతే కూడా ఆయన ఆల్రెడీ సలహా ఇస్తున్నాడు. అట్లాంటి వాళ్ళని కనుక ఇందులో పెడితే ఏమవుతుందంటే ప్రభుత్వం తన పరిపాలన తను చేసుకుంటూ ఈ ఏదైతే మేనిఫెస్టోలో ప్రజలకు హామీలు ఇచ్చారో వాటిని నిర్దిష్టంగా అమలు చేయటానికి కావాల్సిన రూపకల్పన అనేది థింక్ ట్యాంక్ వాళ్ళు వాటిని ఒక వ్యూహం ప్రకారం రూపకల్పన చేయాలి. ఫస్ట్ ఎలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి ఈ హామీలను అమలు చేయాలంటే, దానికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, దానికి అయ్యే ఖర్చు ఏంటి, దాని నిర్వహణ ఎలా చేయాలి, వాటి ప్రమాణాలు ఎలా ఉండాలి, తర్వాత ఎవరెవరిని అందులో ఆ వ్యవస్థలో భాగస్వాములు చేయాలి, వీటి యొక్క ఆశయాలు ఏంటి, గోల్స్ అలా అన్నమాట. తర్వాత ఆచరణాత్మకంగా వచ్చే చిన్న చిన్న సమస్యల్ని మనం వాటిని ట్యాకిల్ చేయటం కోసం పర్యవేక్షణ కూడా ఈ అధికారులు వీళ్ళకి ఇవ్వటం వలన ఇది ప్రభుత్వం మీద కొంత బర్డెన్ తగ్గుతుంది. ప్రభుత్వం విశాలగా దృక్పథంతో ఇతర పరిపాలనా అంశాల మీద తన దృష్టిని కేంద్రీకరించవచ్చు. ఈ ఏదైతే పర్టికులర్గా ఇచ్చిన హామీలు ఉన్నాయి చూసారా, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ఈ వాగ్దానాలని అమలు చేయటానికి ఎక్కువ రోజులు టైం పట్టకుండా ప్రజల్లోకి అవి వెళ్ళి కనపడాలి. అప్పుడు ఈ ప్రభుత్వం మీద మనం ఎన్నుకున్న ప్రభుత్వం పని మొదలెట్టింది అనే ఒక ధైర్యం ప్రజలకు రావాలి.
ఓకే, అంటే మెరుగైన పాలన అందించడానికి ఈ అడ్వైజరీ బోర్డు కమిటీ అనేది ఉపయోగపడుద్ది అంటారు.
పడుతుంది, డెఫినెట్గా పడుతుంది. తర్వాత పొదుపుగా కూడా ఎక్కువ మందికి లేరు ఇందులో, ఖర్చు కూడా తగ్గిపోద్దా. స్పష్టంగా ఎవరైతే నిజంగా ప్రముఖులైన వాళ్ళు ఉంటారో, సలహాలు ఇవ్వగలిగిన వ్యక్తులు ఉంటారో అలాంటి వాళ్ళనే పెడతారు. కాబట్టి డెఫినెట్గా అది మంచి ఫలితాలు ఇస్తుంది కృష్ణ గారు. తెలంగాణ గురించి తెలిసిన వాళ్ళంతా, తెలంగాణ సమాజం గురించి, వ్యవస్థ గురించి బాగా అవగాహన ఉన్న వాళ్ళనే పెడతారు.
Okay okay sir, thank you so much.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.